లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు జానీ మాస్టర్. ఈ కేసులో రిమాండ్ ఖైదీగా కొన్ని రోజులు జైలు శిక్ష కూడా అనుభవించాడు స్టార్ కొరియోగ్రాఫర్. అయితే బెయిల్పై బయటకు వచ్చిన జానీ మాస్టర్ మళ్ళీ ఇప్పుడు సినిమాల్లో బిజీ అవుతున్నాడు. స్టార్ హీరోల సినిమాల్లో అతనికి అవకాశాలు వస్తున్నాయి. దీనిపై సింగర్ చిన్మయి ఇటీవల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జానీ మాస్టర్, సింగర్ కార్తీక్ లాంటి వాళ్లకు ఛాన్సులు ఇవ్వడం అంటే లైంగిక వేధింపులకు మద్దతు తెలపడమే అవుతుందంటూ ట్వీట్ చేసిన చిన్మయి తాజాగా జానీ మాస్టర్ను ఉద్దేశిస్తూ మరో సంచలన పోస్ట్ పెట్టింది. తన పోస్ట్లో చిన్మయి ఏం రాసుకొచ్చిందంటే, జానీ మాస్టర్ కేసు చాలా క్లిష్టమైనది. కొందరు దీన్ని ఇద్దరి సమ్మతితో జరిగిన అంశంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మేజర్ అయిన వ్యక్తి ఓ బాలికను లోబరుచుకున్నప్పుడు అది ఖచ్చితంగా మేజర్దే తప్పవుతుంది. బాధితురాలిని బెదిరించి లొంగ తీసుకోవడం దారుణం. ఈ విషయంపై నేను మాట్లాడిన ప్రతిసారి జానీ మాస్టర్ భార్య నాకు ఫోన్ చేస్తుంది. ఈ విషయంపై మాట్లాడవద్దని చెబుతోంది. తన భర్త నిర్దోషిత్వాన్ని నిరూపించే ఆధారాలు ఉన్నాయని ఆమె అంటోంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న పలుకుబడి కారణంగా జానీ మాస్టర్ ఈ కేసు నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు అంటూ రాసుకొచ్చారు. ఇక చివరిగా ఆ బాధితురాలికి న్యాయం జరగాలని ఆశిస్తున్నట్టు చిన్మయి తన పోస్ట్లో రాసుకొచ్చారు.